చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ. చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ. కూడున్నది కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. సోబానే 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 సోబానే. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు కాముని తల్లియట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుత నాంచారి. సోమునితో బుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. సోబానే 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 సోబానే. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు. తలపలోకమాతయట దయమరియే మరుదు. కలసాబ్ది కూతురట గంభీరాలకే మరుదు. తలపలోకమాతయట దయమరియే మరుదు. జలజనివాసినియట చల్లదనమే మరుదు. జలజనివాసినియట చల్లదనమే మరుదు. కొలది మీరా ఈ చూడి కుడుత నాంచారి.
జలజనివాసినియట... చల్లదనమే మరుదు కొలది మీరా ఈ చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుత నాంచారి సోబానే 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 సోబానే. అమరవందితయట అట్టే మహిమయే మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. అమరవందితయట అట్టే మహిమయే మరుదు అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు. తమితో శ్రీ వెంకటేశు తాని వచ్చి పెండ్లాడే తమితో శ్రీ వెంకటేశు తాని వచ్చి పెండ్లాడే కొమెర వయసు ఈ చూడి కుడుత నాంచారి. తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే కుమెర వయసు ఈ చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ కూడున్నది కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల సోబాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుత నాంచారి సోబానే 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 సోబానే.